Hi friends, welcome back best cooking channel. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్ట్గా ఉండే సేమియా కేసరి చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసానండి. ముందుగా జీడిపప్పు వేస్తున్నాను. దోరగా వచ్చేదాకా వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు కిస్మిస్ వేస్తున్నానండి. వేగిపోయినాయండి, ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు అదే దాంట్లో సేమియా వేసుకున్నానండి, ఒక కప్పు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చివాసన పోయే వరకు బ్రౌన్ కలర్ వచ్చినాయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ పోస్తున్నానండి. వాటర్ కాగేటప్పుడే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవాలండి. మరుగుతున్న వాటర్లో ఇప్పుడు సేమియా వేసేయాలండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి.
ఇప్పుడు కొంచెం మగ్గిందండి. ఒక కప్పు షుగర్ వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్వీట్ ఎక్కువే తింటాము అందుకని. టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఎంతో టేస్ట్గా ఉండే కేసరి రెడీ అయిపోవస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు రెడీ అయిపోయిందండి సేమియా కేసరి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీట్గా ప్లేట్లో పెట్టుకుంటున్నాము. చక్కగా పొడి పొడిలాడుతూ ఎంతో టేస్ట్గా ఉండే సేమియా కేసరి అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ సమయం కూడా పట్టదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో నెక్స్ట్ కలుద్దాం. Bye friends.